దేశంలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. దీంతో రాజకీయ పార్టీలు, నేతల్లో టెన్షన్ పెరిగిపోతోంది. రాజకీయ పార్టీలు తమ అజెండాలు, ప్రజాకర్షక పథకాలతో ప్రజలను ఆకట్టుకునే యత్నం చేస్తున్నాయి. దీంతో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో విజయం ఎవరిది అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. లోక్సభ ఎన్నికల్లో అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటమిల మధ్యనే ప్రధాన పోటీ ఉండనుందా? మెజార్టీ లోక్సభ సీట్లను కైవసం చేసుకుని కేంద్రంలో అధికారంలోకి వచ్చేదెవరు?
మన దేశంలో సార్వత్రిక ఎన్నికల సమరానికి సమయం దగ్గర పడుతోంది. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా సర్వమత సౌభ్రాతృత్వంతో దశాబ్దాలుగా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తోంది మన దేశం. అంతేకాదు, బలమైన ఆర్థిక శక్తిగా ఎదిగి విశ్వగురు స్థానాన్ని చేరుకునేందుకు ఉవ్విళ్లూరుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో మన దేశంలో ఎన్నికలు జరగనుండడంతో ఫలితాలు ఎలా ఉండనున్నాయనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రాజకీయ పార్టీల అజెండాలు, విధానాలు, లక్ష్యాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. లోక్సభ ఎన్నికల్లో అనేక రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నప్పటికీ ముఖ్యంగా అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటముల మధ్య ప్రధాన పోటీ ఉండనుందని అంచనాల నేపథ్యంలో పోరు ఆసక్తికరంగా మారింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
2014 సార్వత్రిక ఎన్నికల నుంచి వరుసగా రెండు పర్యాయాలు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు ఉవ్విళ్లూరుతోంది. ఈసారి ఎలాగైనా సరే కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు ఎన్డీఏ కూటమిని సైతం బలోపేతం చేస్తూ వచ్చింది బీజేపీ. బీజేపీకి ప్రధాన బలం మోదీయే. అందుకే బీజేపీ మోదీ గ్యారంటీ పేరుతో ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ దేశవ్యాప్తంగా పటిష్టంగా మారింది. ఇప్పటికే రెండు పర్యాయాలు భారీ మెజారిటీతో అధికారంలోకి రాగా ఈసారి అంతకు మించిన సీట్లతో విజయం సాధించేందుకు ఉవ్విళ్లూరుతోంది. ఈసారి ఎన్నికల్లో తమకు మరోసారి అధికారాన్ని అప్పగిస్తే దేశాన్ని మరింత బలమైన ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దుతామని బీజేపీ హామీ ఇస్తోంది. బీజేపీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో సైతం అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునే విధంగా పలు కీలక హామీలను ఇచ్చింది. మరోసారి అధికారంలోకి వస్తే దేశాన్ని అన్ని రంగాల్లో పటిష్టంగా మార్చుతామని హామీ ఇస్తోంది కాషాయ పార్టీ. అంతేకాదు, దేశంలో కరోనా మహమ్మారి విలయతాండవం చేసిన సమయంలో కోట్లాది మంది ప్రజలకు ఉచిత బియ్యం, ఉచిత వ్యాక్సిన్లను అందించింది. క్లిష్ట పరిస్థితుల్లో ప్రజలకు తాము అండగా ఉన్నామని చెబుతోంది. ఇక ఎన్నో ఏళ్ల కల అయిన రామమందిరాన్ని అయోధ్యలో నిర్మించి హిందువుల చిరకాల వాంఛను నెరవేర్చామని ప్రజలకు వివరిస్తోంది. కేవలం ఉత్తరాదిలోనే కాదు, దక్షిణాది రాష్ట్రాల్లోనూ రామమందిరంతో లబ్ధి పొందేందుకు బీజేపీ జోరుగా ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళుతోంది.
1984లో ఇందిరాగాంధీ హత్య అనంతరం సానుభూతిలో 48% ఓట్లతో 414 సీట్లు గెలిచింది congress. అయితే ఆ రికార్డును ఇప్పటి వరకు ఎవరూ కూడా అధిగమించలేకపోయారు. దీంతో గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో మెజారిటీని అంతకంతకు పెంచుకుంటున్న బీజేపీ ఈసారి అంతకు మించిన సీట్లను కైవసం చేసుకోవాలని అందివచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటోంది. దేశంలో 10 ఏళ్ల పాలనను అందించిన తర్వాత కూడా బీజేపీపై సహజంగానే ఉండే వ్యతిరేకత తప్ప తీవ్రస్థాయిలో వ్యతిరేకత లేకపోవడంతో ఈ అవకాశాన్ని బీజేపీ మరోసారి క్యాష్ చేసుకోవాలని భావిస్తోంది. అందుకే మోదీ నాయకత్వంలోని బీజేపీ ఈసారి ఆప్కీ బార్ 400 పార్ నినాదంతో ప్రత్యర్థి పార్టీలకు అందని వ్యూహాలతో ముందుకు సాగుతోంది. 2019 లోక్సభ ఎన్నికల్లో 37% ఓట్లతో 303 సీట్లను సాధించిన బీజేపీ ఈసారి ఏకంగా 50% ఓట్లతో 400కు పైగా సీట్లను గెలుచుకుని సరికొత్త చరిత్రను లిఖించాలని తీవ్రంగా శ్రమిస్తోంది. అయితే బీజేపీ ఉత్తరాదిలో ఉన్నంత బలంగా దక్షిణాదిలో లేకపోవడంతో ఈసారి పొత్తులు కుదుర్చుకుని సరికొత్త ఎత్తులు వేస్తోంది. అంతేకాదు, దక్షిణాది రాష్ట్రమైన తమిళనాడులో కచ్చతీవు వివాదాన్ని తెరపైకి తెచ్చి ఎన్నికల్లో సెంటిమెంట్ను అస్త్రంగా ఉపయోగిస్తోంది. దక్షిణాదిలోని మిగతా రాష్ట్రాల్లో కూడా ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకుని ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇచ్చేందుకు ప్రయత్నిస్తోంది. గత లోక్సభ ఎన్నికల తర్వాత మిత్రపక్షాలను పెద్దగా పట్టించుకోని బీజేపీ ఈసారి మాత్రం తనతో కలిసి వచ్చిన చిన్నా చితకా పార్టీలను కలుపుకుంటూ తమ పార్టీ చరిత్రలోని అతిపెద్ద విజయం సాధించాలనే పట్టుదలతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో సగానికి పైగా సీట్లను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా బీజేపీ తమతో కలిసి వచ్చే ప్రతి ఒక్క పార్టీతో పొత్తు కుదుర్చుకుని మరీ లోక్సభ ఎన్నికలకు వెళుతోంది. ఇందులో భాగంగానే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధమైన సెంటిమెంట్ను రగిలిస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. బీజేపీ సౌత్ మిషన్లో భాగంగా ప్రాంతీయ పార్టీల మద్దతుతో తాము నిర్దేశించుకున్న లక్ష్యానికి చేరువవ్వాలని భావిస్తోంది. ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అంటూ ప్రజల్లోకి వెళుతోంది. మోదీ నాయకత్వంలోనే దేశ ప్రజలు అన్ని రంగాల్లో ముందుకు వెళతారనేది బీజేపీ చెబుతున్న మాట. అందుకే మోదీ గ్యారంటీ పేరుతో బీజేపీ ప్రచారం జోరుగా చేస్తోంది. మోదీ నాయకత్వంలో బీజేపీ మరోసారి గెలిస్తేనే దేశ ప్రజలకు రక్షణ, దేశ భద్రతకు భరోసా ఉంటుందని హామీ ఇస్తోంది. మరోవైపు బీజేపీకి పూర్తి భిన్నమైన అజెండా విపక్షాల ఇండియా కూటమిది. దేశ రక్షణ, సమగ్రత, హిందుత్వ, ఆర్థిక అభివృద్ధి ఎన్డీఏ విధానాలైతే సంక్షేమం, ఉచిత పథకాలు, రాజ్యాంగ పరిరక్షణ, ప్రజాస్వామ్య వ్యవస్థల పునరుద్ధరణ అంటోంది విపక్ష కూటమి. ఈ కూటమిలో ప్రధాన పార్టీ అయిన congress నెహ్రూ, ఇందిరా, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ ప్రభుత్వాల్లో దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టం చేశామని, పేదలకు పథకాలు ఇస్తూనే దేశ అభివృద్ధికి బాటలు వేశామంటోంది. మోదీ ప్రభుత్వ పాలనలో బడా పారిశ్రామికవేత్తలు మినహా సాధారణ ప్రజలెవరూ కూడా బాగుపడలేదని, వారి ఆర్థిక పరిస్థితి ఏమాత్రం మెరుగుపడలేదని ఆరోపిస్తోంది congress. మోదీ 10 ఏళ్ల పాలనలో దేశంలో నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగి సామాన్యులపై తీవ్ర ప్రభావం చూపాయంటోంది congress. ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ బలం తగ్గించి దక్షిణాదిలో తమ పట్టును నిలుపుకోవడం ద్వారా బీజేపీకి చెక్ పెట్టాలన్నది విపక్ష కూటమి ఆలోచన. కమిషన్ నినాదంతో ముందుకు సాగుతోంది విపక్షాల ఇండియా కూటమి. కేంద్ర దర్యాప్తు సంస్థలను ఉపయోగించి ప్రతిపక్ష పార్టీలను బెదిరింపుకు గురిచేస్తోందని ఆరోపిస్తోంది. తమది ప్రజాస్వామ్య పాలన, ఎన్డీఏది నియంతృత్వ పాలన అంటోంది ఇండియా కూటమి. బీజేపీ తమ పాలనలో దేశ ప్రజలకు చేసిందేమీ లేదని, అందుకే సున్నితమైన అంశాలతో ప్రజలను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తోందంటూ ఆరోపిస్తోంది విపక్ష కూటమి. ఉద్యోగాలు, ఉపాధి కల్పించడంలో బీజేపీ ప్రభుత్వం దారుణంగా విఫలమైందని, 2023లో 44% నిరుద్యోగ రేటు పెరిగిందని ఆరోపిస్తున్నాయి విపక్షాలు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు నినాదాలు ఇచ్చిన బీజేపీ తమ హామీలను అమలు చేయడంలో విఫలమైందని గుర్తు చేస్తున్నాయి. పెరిగిన ధరలు తప్ప ప్రజలకు జరిగిన మేలు ఏంటని నిలదీస్తోంది. అంతేకాదు, తమ అజెండా సామాన్యుల ఎజెండా అంటోంది విపక్షాల ఇండియా కూటమి. అధికార విపక్షాల ఆరోపణలు, ప్రత్యారోపణలు ఎలా ఉన్నా దేశ ప్రజల తీర్పు ఏంటనేది త్వరలోనే తెలియనుంది.
కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ, విపక్షాలను ముందుండి నడిపిస్తున్న congress సారథ్యంలోని ఇండియా కూటమిలలో ప్రజలు ఎవరి వైపు నిలుస్తారన్నది ఆసక్తికరంగా మారింది.